రైతు సోదరులకు నమస్తే. నా పేరు డాక్టర్ రామకృష్ణ గంగవరపు. ఈరోజు మనం చూసినట్లయితే ఆవుల్లో పాలు తీసే పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇప్పుడు అతను తీస్తుంది రొమ్ముని రెండు వేళ్లతోటి పట్టుకొని లాగుతున్నాడు. దాన్ని స్ట్రిప్పింగ్ మెథడ్ అంటాము. అది సాధారణంగా తొలిచూరు పెయ్యల్లో కానీ రొమ్ములు చిన్నగా ఉన్నప్పుడు, బాగా రొమ్ములు మెత్తగా ఉన్నప్పుడు ఆ స్ట్రిప్పింగ్ పద్ధతిలో మనం పాలు తీయడం జరుగుతూ ఉంది. అట్లానే రెండో పద్ధతి చూసినట్లయితే ఫుల్ హ్యాండ్ మెథడ్ అంటారు. ఫుల్ హ్యాండ్ మెథడ్ అంటారు. అంటే అది నాలుగు వేళ్లతోటి, అంటే పూర్తి చేయి మొత్తాన్ని పెట్టేసి పాలను పిండడం జరుగుతూ ఉంది. ఇది సహజంగా ఏంటంటే చాలా మంచి పద్ధతి అని చెప్పొచ్చు. అట్లానే పాల ఉత్పత్తి కూడా ఎక్కువగా వస్తుంది. అట్లా కాకుండా కొన్నిట్లో పశువుల్లో రొమ్ములు గట్టిగా ఉంటాయి, దాంట్లో నక్లింగ్ మెథడ్ అంటాం. ఏలు మడతేసి తీసే పద్ధతిని నక్లింగ్ మెథడ్ అంటాం. అది కొంచెం నొప్పితో కూడుకుని ఎక్కువ బలం కూడా రొమ్ము మీద పడుతుంది కాబట్టి ఈ పద్ధతి కూడా ఎక్కువ అడ్వైజబుల్ కాదు. కానీ తేలిగ్గా ఉంటుంది, లేదంటే రొమ్ములు గట్టిగా ఉన్నప్పుడు పాలు త్వరగా తీయొచ్చు అనే ఉద్దేశంగా ఎక్కువ మంది రైతు సోదరులు నక్లింగ్ మెథడ్లో పాలను తీస్తూ ఉంటారు. సాధారణంగా మనం తులుచూరు పెయ్యల్లో కానీ లేదంటే పడ్డల్లో కానీ ఈ నక్లింగ్ మెథడ్ ద్వారా, అంటే ఏలు మడతేసి పాలను కనుక మనం తీసినట్లయితే చాలా సున్నితంగా ఉండే రొమ్ములు బాగా చేపు మీద ఉన్నప్పుడు రక్త సరఫరా ఎక్కువగా ఉండటం వల్ల రక్తనాళాలు పగిలిపోయి మనం పాలు తీసే సమయంలోనే బాగా వాచిపోయి మనం గమనించవచ్చు. దాన్ని పొదుగువాపు అంటాము, లేదంటే రొమ్ము వాపు అంటాము. అది ఒక్కోసారి తీవ్ర పరిణామాలకు కూడా దారితీసి పైన చర్మం ఊడిపోవడం, లేదంటే పుండు పడటం కానీ, లేదంటే పాలు కూడా పాడైపోయి అనేక అనర్థాలకు దారితీస్తుంది. ఎన్ని యాంటీబయాటిక్స్ వాడినా కానీ అటువంటి నక్లింగ్ మెథడ్ ద్వారా పాలు తీసి చేతిలో వాచిపోయినటువంటి మ్యాస్టైటిస్ అంటే పొదుగువాపుని మనం నివారించుకోవడం కూడా చాలా కష్టంతో కూడుకున్న పని. కాబట్టి పాలు తీసే పద్ధతినే మనం మార్చుకోవాలి. దాన్ని మనం ఈరోజు ఇక్కడ వీక్షిస్తున్నాము. అట్లానే పాలు తీసే సమయం కూడా మనం చూసినట్లయితే చాలామంది నిదానంగా తీస్తూ ఉంటారు. నిదానంగా తీయటం వల్ల ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఎక్కువ సమయం తీసుకున్నప్పుడు పాల ఉత్పత్తి అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. మనం ఎంత త్వరగా పొదుగును ఖాళీ చేయగలిగితే, అంటే ఎంత త్వరగా పాలని పిండగలిగితే అంత పాల ఉత్పత్తి అనేది మనం ఎక్కువగా చూడవచ్చు. సాధారణంగా మనం చూస్తే ఒక 10 నుంచి 15 లీటర్లు ఇచ్చే గేదెల దగ్గర కానీ లేదంటే సంకరజాతి ఆవుల దగ్గర కూడా 5 నుంచి 10 నిమిషాల లోపుగానే మనం పాలు తీయటం అనేది పూర్తవుతుంది. అట్లా ఎక్కువ పాలని తక్కువ సమయంలో అంటే స్పీడ్గా తీయగలిగినప్పుడే మనకి పాల ఉత్పత్తి అనేది అధికంగా రావడం కూడా మనం రైతు సోదరులు గమనించవచ్చు.